తెలంగాణలో రోజురోజుకు చలి తీవ్రత పెరుగుతుంది. సాధారణం కంటే ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయిలో పడిపోయాయి. ఈ మేరకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో రాను రాను చలి తీవ్రత పెరిగిపోతుంది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో చలిగాలుల తీవ్రత ఎక్కువైంది. దీంతో ఆదిలాబాద్, నిర్మల్లో ఎల్లో అలర్ట్ ఇప్పటికే జారీ చేశారు. అయితే ప్రజలు కూడా ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ఈ రెండు రోజుల పాటు ఈ జాగ్రత్తలు తప్పనిసరి అని సూచించింది. హైదరాబాద్లో కనిష్ట ఉష్ణోగ్రతలు ఇలా ఉన్నాయి. అంబర్పేట పదిహేను, వెంగళరావు నగర్ పదహారు, రియాసత్ నగర్ పద్నాలుగు, మోండా మార్కెట్ పదిహేను, ముషీరాబాద్ పదిహేను, గోల్కొండ పదమూడు, ఆసిఫ్ నగర్ పదిహేను, చంద్రాయనగుట్ట పదిహేను, వెస్ట్ మారేడుపల్లి పన్నెండు, ఓయూ పదహారు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పడిపోతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ముఖ్యంగా రెండు రోజుల పాటు చలి తీవ్రత మరింత ఉంటుందని, ఈ నేపథ్యంలో తగిన దుస్తులు వేసుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులు, గర్భిణీలు ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చలికోట్లు తప్పనిసరిగా ధరించాలి. మంకీ క్యాప్ ని కూడా ధరించాల్సి ఉంటుందని, అయితే ఉదయం పూట బయటకు వెళ్ళకపోవడం మంచిదని హెచ్చరిస్తున్నారు.